మద్దెలపాలెంలో వచ్చిన ఆక్షన్ ప్రాపర్టీ అండి. పది సెంట్ల స్థలం అన్నమాట మీరు చూస్తుంది. ఈ ప్రాపర్టీకి ఆక్షన్ వేలానికి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మనకు అవకాశం అయితే ఉందండి. బ్యాంక్ ఆక్షన్లో రేపు మనకి ఈ ప్రాపర్టీ వేలం అయితే జరగబోతుంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రాపర్టీ మనకి మద్దెలపాలెంలో చైతన్య నగర్ ఏరియాలో అయితే రావడం జరిగిందండి. ల్యాండ్ మార్క్ చూసుకుంటే సిఎంఆర్ సెంట్రల్ షాపింగ్ మాల్ దగ్గర వస్తుంది, మద్దెలపాలెం బస్ డిపో దగ్గర అనమాట. నాలుగు వందల యాభై ఏడు చదరపు గజాల స్థలం ఇది. రెసిడెన్షియల్ ఫ్లాట్, ఫేసింగ్ వచ్చేసరికి తూర్పు అండి. రిజర్వ్ ప్రైస్ వచ్చి రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు. మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే ఈ ప్రాపర్టీ వేలానికి అయితే రావడం జరిగింది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే మనకు అవకాశం అయితే ఉందండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్గా ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అండ్ లొకేషను, డాక్యుమెంటేషను మొత్తం అన్ని కూడా మీకు పెడతారు. అట్లాగే ఈ ప్రాపర్టీ మీరు వేలంలో పాల్గొనాలి అంటే ఎట్లా రిజిస్టర్ అవ్వాలి ఏంటి అనే వివరాలు కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. రేపు మధ్యాహ్నం మనం పన్నెండు గంటల వరకు అయితే అవకాశం అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. పూర్తి వీడియో గురించి అయితే కింద మీకు యూట్యూబ్ చూసినట్లయితే ప్లే బటన్లో ప్లే బటన్ నొక్కినట్లయితే వీడియో చూడొచ్చు. అండ్ మీ కామెంట్ బాక్స్లో కూడా, డిస్క్రిప్షన్లో కూడా మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన లింక్ అయితే ఇస్తానండి. అదే మీ విధంగా మీరు ఈ ప్రాపర్టీ ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే మాత్రం మీకు బయోలో అయితే మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. దాని ద్వారా కూడా ఈ ప్రాపర్టీ పూర్తి వీడియో అయితే మీరు చూడగలరు. Thank you.